Elselah Books PODCASTకు స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ఆ, ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. మనందరి జీవితాల్లో ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిన దశ, అదే వృద్ధాప్యం, అంటే ఏజింగ్.
అవును, మన కల్చర్లో చూస్తే ఈ ముసలితనాన్ని ఏదో ఒక జబ్బులా చూస్తాం. దాన్ని వాయిదా వేయటానికి, దాచిపెట్టడానికి ఏవేవో ప్రయత్నాలు చేస్తుంటాం.
కరెక్ట్. కానీ ఒక క్రైస్తవ దృక్పథంలో వృద్ధాప్యం పాత్ర ఏంటి? దానికోసం బేలర్ యూనివర్సిటీకి చెందిన సెంటర్ ఫర్ Christian ఎథిక్స్ వాళ్ళు ప్రచురించిన ఏజింగ్ అనే వ్యాసాల సంకలనం ఆధారంగా కొన్ని లోతైన విషయాలు చర్చిద్దాం.
మంచి పుస్తకమది.
ఈ చర్చ మొదలుపెట్టే ముందు నాకు బేస్బాల్ దిగ్గజం యోగి బెర్రా చెప్పిన ఒక మాట గుర్తొస్తుంది. అది ముగిసే వరకు ముగియదు.
అద్భుతమైన కొటేషన్.
కదా? ఈ మాట మన జీవితాలకు, ముఖ్యంగా వృద్ధాప్యానికి ఎంత చక్కగా సరిపోతుందో. దీని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. సరే, చాలాసార్లు మనం వృద్ధాప్యం గురించి మాట్లాడే క్రైస్తవ రచయితలను చూస్తే వాళ్ళంతా చాలా ఆశాజనకంగా, అంతా బాగుంటుంది అన్నట్టు మాట్లాడతారు.
నిజమే. కాని వాస్తవంలో పరిస్థితి వేరేలా ఉంటుంది కదా. నొప్పులు, బలహీనతలు, ఒంటరితనం.
ఎగ్జాక్ట్లీ. ఈ పుస్తకంలోని మొదటి వ్యాసం, స్టీఫెన్ సాప్ రాసిన Ageing from the Perspective of the Cross, ఈ కఠిన వాస్తవాన్ని సూటిగా చర్చిస్తుంది. ఆయన ఏమంటారంటే, క్రీస్తు అనుచరులుగా మనం మోయాల్సిన సిలువ అంటే ఏదో గొప్ప వీరోచితమైన త్యాగాలు మాత్రమే కాదు, వృద్ధాప్యంలో వచ్చే సాధారణ రోజువారీ శ్రమలను భరించడం కూడా అందులో భాగమేనట.
ఇది చాలా శక్తివంతమైన ఆలోచన. ఎందుకంటే మనం తరచుగా సిలువ మోయడమంటే ఏదో పెద్ద missionary పని చేయడమో లేదా హింసను ఎదుర్కోవడమో అనుకుంటాం.
అవును.
కాని సామ్ దృష్టిలో ఉదయాన్నే మంచం మీద నుంచి లేవడానికి పడే కష్టం, మందులు వేసుకోవడం, ఇతరులపై ఆధారపడాల్సి రావడం, ఇవన్నీ కూడా సిలువలో భాగమే. మన సమాజంలో వృద్ధాప్యాన్ని అంగీకరించలేకపోవడానికి ఒక పెద్ద కారణమేంటంటే పరాధీనత వల్ల కలిగే అవమానం.
నిజమే. నాకు ఎవరి సహాయం అవసరం లేదు అని చెప్పుకోవడంలోనే ఒక రకమైన గర్వాన్ని ఫీలవుతాం.
ఖచ్చితంగా. కాని క్రైస్తవ విశ్వాసం దీనికి పూర్తి భిన్నమైన పాఠం నేర్పిస్తుంది. మనం దేవుని కృపపై పూర్తిగా ఆధారపడి ఉన్నామని చెబుతుంది. వృద్ధాప్యమనేది ఆ నిజాన్ని మన కళ్లముందు ఉంచుతుందనమాట.
మన పరిమితులను మనకు గుర్తు చేస్తుంది.
అవును. అపొస్తలుడైన పౌలు చెప్పినట్లు, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. ఈ ఆధారపడటాన్ని అంగీకరించడమే నిజమైన ఆధ్యాత్మిక పరిపక్వతకు తొలిమెట్టు.
అయితే ఈ శ్రమ కేవలం సాధారణమైనది మాత్రమే కాదు, కొన్నిసార్లు దీర్ఘకాలిక వ్యాధుల రూపంలో చాలా తీవ్రంగా ఉంటుంది. రాబర్ట్ రాకెస్ట్రా అనే రచయిత క్షీణిస్తున్న గుండె జబ్బుతో బాధపడుతూ తన సొంత అనుభవాన్ని పంచుకున్నారు.
ఆయన కొన్ని చాలా కఠినమైన ప్రశ్నలు అడిగారు. ఇవి దాదాపు ప్రతి విశ్వాసి ఎప్పుడోకప్పుడు ఆలోచించేవే. దేవుని ప్రజలకు ఈ దీర్ఘకాలిక బాధలు ఎందుకు వస్తాయి? మరియు స్వస్థత కోసం మనం ఎలా ప్రార్థించాలి?
హా, ఇక్కడే ఇది చాలా ఆసక్తికరంగా మారుతుంది. రాకెస్ట్రా యాకోబు పత్రిక ఐదో అధ్యాయంలో చెప్పిన విశ్వాస సహితమైన ప్రార్థన గురించి మూడు వేరువేరు అభిప్రాయాలను వివరిస్తారు. మొదటిది సరైన విశ్వాసం.
అంటే?
అంటే ఈ అభిప్రాయం ప్రకారం స్వస్థత పొందాలంటే ప్రార్థించే వ్యక్తికి లేదా ప్రార్థన చేసే సంఘ పెద్దలకు తగినంత విశ్వాసముండాలి. స్వస్థత కలగలేదంటే ఎక్కడో విశ్వాసంలో లోపముందని అర్థం.
అయితే ఇది చాలా ప్రమాదకరమైన ఆలోచన కదా. అంటే అనారోగ్యంతో బాధపడటమే కాకుండా నాలో తగినంత విశ్వాసం లేదు అనే అపరాధ భావనతో కూడా బాధపడాలి. భారం మళ్ళీ మనిషి మీదే.
కరెక్ట్. అందుకే ఈ అభిప్రాయం చాలామందిని నిరుత్సాహపరుస్తుంది. ఇక రెండవ అభిప్రాయం సర్వాధికార బహుమానం. దీని ప్రకారం స్వస్థత అనేది దేవుని సర్వాధికార నిర్ణయం.
ఓ
ఆయన స్వస్థపరచాలని నిర్ణయించుకున్న ప్రత్యేక పరిస్థితులలో ఆయనే స్వయంగా విశ్వాసమనే బహుమానాన్ని మనకిస్తాడు. ఇక్కడ మన విశ్వాసం యొక్క పరిమాణం ముఖ్యం కాదు, దేవుని చిత్తం ముఖ్యం.
సరే, మరి మూడవ అభిప్రాయం?
మూడవది దేవుని చిత్తం. ఈ అభిప్రాయం ప్రకారం బైబిల్లోని అన్ని వాగ్దానాలు దేవుని సంపూర్ణ చిత్తానికి లోబడి ఉంటాయి. మనం విశ్వాసంతో, పట్టుదలతో ప్రార్థించాలి, కాని అంతిమ ఫలితాన్ని దేవునికి వదిలివేయాలి.
ప్రభువా, నీ చిత్తమైతే నన్ను స్వస్థపరచు అని ప్రార్థించడంలాగా?
అంతే. రాకెస్ట్రా ఈ మూడవ అభిప్రాయం వైపు మొగ్గు చూపుతారు. ఎందుకంటే ఇది మనకు ప్రార్థించే స్వేచ్ఛను ఇస్తుంది, అదే సమయంలో ఫలితం గురించి ఆందోళన చెందకుండా దేవునిపై నమ్మకముంచడానికి సహాయపడుతుంది. స్వస్థత వచ్చినా రాకపోయినా దేవుడు మనతోనే ఉంటాడనే భరోసా ఇస్తుంది.
సరే, ఇప్పుడుదాకా వ్యక్తిగతంగా వృద్ధాప్యంలో ఎదురయ్యే శ్రమల గురించి, మన విశ్వాసం గురించి మాట్లాడుకున్నాం. కాని ఈ ప్రయాణంలో మనం ఒంటరివాళ్లం కాదు కదా. దీనికి సమాజంగా, ఒక సంఘంగా మన స్పందన ఎలా ఉండాలి?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఆనీ స్ట్రీటీ వింబర్లీ అనే రచయిత్రి ఈ విషయంపై చాలా అద్భుతంగా రాశారు. ఆమె ప్రకారం సంఘాలు కేవలం భవనాలు కాదు, అవి ఆత్మల సంఘాలుగా ఉండాలి. సోల్ కమ్యూనిటీస్ అన్నమాట.
సోల్ కమ్యూనిటీస్.
అవును. అంటే కేవలం ఆదివారం వచ్చి ప్రార్థన చేసి వెళ్ళిపోయే ప్రదేశాలు కాకుండా యువకులు, వృద్ధులు అనే తేడా లేకుండా అందరూ దేవుని కుటుంబంగా కలిసి జీవించే ప్రదేశాలుగా మారాలి.
అయితే ఈ సోల్ కమ్యూనిటీ అనే ఆలోచన వినడానికి చాలా బావుంది.
కాని మన ఆధునిక వేగవంతమైన జీవితాల్లో తరాల మధ్య అంత బలమైన బంధాలను నిర్మించడం సాధ్యమేనా అంటారు?
కష్టమే, కాని అసాధ్యం కాదు. వింబలి ఒక ఉదాహరణ చెబుతారు. ఒక ఎనభై ఏళ్ల మహిళ ఒక ఆదివారం ఆరాధనలో తన జీవితాన్ని మళ్లీ క్రీస్తుకు అంకితం చేసుకోవడానికి బలిపీఠం వద్దకు వచ్చిందట.
ఎనభై ఏళ్ల వయసులోనా?
అవును. ఇది చూసి చాలామంది ఆశ్చర్యపోయారు. కాని ఆ సంఘకాపరి దేవునికి మనతో ఎల్లప్పుడూ ఒక ప్రణాళిక ఉంటుంది, ఏ వయసులో అయినా మనం కొత్తగా ప్రారంభించవచ్చు అని చెప్పి ఆమెను ప్రోత్సహించారు. సోల్ కమ్యూనిటీ అంటే ఇదే.
అద్భుతం. అంటే పెద్దవాళ్లరు కేవలం మనం చూసుకోవాల్సిన వాళ్లుగా కాకుండా వాళ్లు కూడా సంఘానికి ఎంతో ఇవ్వగలరని గుర్తించటం.
ఖచ్చితంగా. ఇక్కడే వింబర్లీ గౌరవంతో కూడిన సంరక్షణ అనే మరో అద్భుతమైన భావనను ముందుకు తెచ్చారు. కేరింగ్ యాస్ ఆనరింగ్ అంటే మనం వాళ్ళకి సేవ చేస్తున్నామని కాదు,
వారిని గౌరవిస్తున్నామని.
ఎస్, వారిలో ఉన్న దైవ స్వరూపాన్ని గౌరవిస్తున్నామని అర్థం. వారిని కేవలం సంరక్షణ స్వీకరించేవారిగా కాకుండా వారి జీవితానుభవాల నుండి జ్ఞానాన్ని పంచేవారిగా, విశ్వాసానికి ఆదర్శంగా ఇలా చూడాలి. ఈ సంరక్షణలో ఏడు అంశాలున్నాయని ఆమె చెబుతారు. ఆధ్యాత్మిక, సామాజిక, మానసిక, ఇలా ఒక సంపూర్ణ జీవితాన్ని గౌరవించడం.
ఈ సంపూర్ణ దృక్పథం పదవీ విరమణకు కూడా వర్తిస్తుందనుకుంటా. చాలామంది రిటైర్మెంట్ అంటే పని నుండి విశ్రాంతి తీసుకోవడం, సరదాగా గడపడం కదా?
అవును, మనవళ్లతో ఆడుకోవడం.
కానీ బెత్ జాక్సన్ జోర్డాన్ అనే రచయిత్రి ప్రకారం అది కేవలం విశ్రాంతి మరియు వినోదం కోసం కాదు. అది ఆధ్యాత్మిక ఎదుగుదలకు, జీవితాన్ని సమీక్షించుకోవడానికి, అంటే జీవిత ఫలాన్ని కోసుకోవడానికి ఒక గొప్ప అవకాశం.
అవును, ఆమె స్యూ అనే ఒక మహిళ కథ చెబుతారు. స్యూ రిటైర్ అయ్యాక ఆమె భర్తతో కలిసి రోజూ గోల్ఫ్ ఆడేది. మొదట్లో బానే అనిపించింది. కాని కొన్ని నెలల తర్వాత ఆమెకు విసుగుచ్చేసింది. నా జీవితానికి ఇంతకంటే పెద్ద ఉద్దేశ్యం లేదా అని ఆలోచించడం మొదలుపెట్టింది.
రోజు గోల్ఫ్ ఆడితే బోర్ కొట్టిందట. చాలామందికి అది రిటైర్మెంట్ గోల్. కాని ఆమెకు అర్థమైంది, జీవితానికి ఆటకన్నా ఒక అర్థం కావాలని.
నిజమే. అప్పుడు ఆమె తన సంఘంలో వాలంటీర్గా సేవ చేయడం మొదలుపెట్టింది. తన జీవితానికి ఒక కొత్త ఉద్దేశ్యాన్ని కనుగొంది. దీని మరింత లోతుగా విశ్లేషిస్తూ విలియం టర్నర్ పదవీ విరమణ దేనికోసం అనే ప్రాథమిక ప్రశ్న వేస్తారు. ఉన్నాయంటారు. మొదటిది సమీక్ష, అంటే మన గతాన్ని గురించి ఆలోచించడం.
రిఫ్లెక్షన్.
అవును. రెండవది పునర్నిర్మాణం లేదా రీఫ్రేమింగ్. మూడవది మన విలువలలో తిరిగి కనెక్ట్ అవ్వడం, ముఖ్యంగా దేవునితో. చివరిగా నాలుగవది పునఃప్రారంభం, అంటే మన శక్తిని పరిచర్య కోసం కొత్త మార్గాల్లో ఉపయోగించడం.
అంటే పదవీ విరమణ అనేది జీవితానికి ఫుల్ స్టాప్ కాదు, ఒక కొత్త చాప్టర్కి హెడ్డింగ్ లాంటిది. కేవలం ఖాళీ సమయాన్ని గడపడం కాదు, దాన్ని ఉద్దేశ్యపూర్వకంగా నింపడం ముఖ్యం. ఇదంతా మనం బాహ్యంగా చేసే పనుల గురించి. సంఘంలో మన పాత్ర, మన సేవ.
కానీ మన అంతర్గత వైఖరి ఎలా ఉండాలి? వృద్ధాప్యంలో వచ్చే శారీరక, మానసిక మార్పులను మనం ఎలా స్వీకరించాలి? రాబర్ట్ మరియు ఎలిజబెత్ రాబర్ట్స్ కృపతో క్షీణించడం అనే అంశంపై అద్భుతంగా రాశారు. వారు ఇద్దరు వ్యక్తుల కథలను పోల్చారు. జబ్బుతో పూర్తిగా కుంగిపోయి ఎప్పుడూ చిరాకు పడుతూ ఉన్న జార్జ్, మరోవైపు తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్నప్పటికీ తనకున్న మంచి రోజులను ఆస్వాదిస్తూ ఇతరులతో ప్రేమగా గడిపిన స్టీవ్.
ఉమ్, ఈ ఇద్దరి మధ్య తేడా వారి పరిస్థితులలో లేదు. ఇద్దరూ అనారోగ్యంతోనే ఉన్నారు. తేడా వారి దృక్పథంలో ఉంది. ఆ దృక్పథం రెండు క్రైస్తవ సుగుణాలపై ఆధారపడి ఉంటుందని రచయితలు వాదిస్తున్నారు: కృతజ్ఞత మరియు ఉదారత.
వినడానికి చాలా బావుంది. కానీ రోజువారీ నొప్పితో బాధపడుతున్న వాళ్లకి కృతజ్ఞతగా ఉండండి అని చెప్పడం ఒక రకంగా వాళ్ల బాధను తక్కువ చేసినట్టవుదా? ఆచరణలో ఇది చాలా కష్టం కదా?
మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడ కృతజ్ఞత అంటే అంతా బాగుంది, నాకు ఏ సమస్యే లేదు అని నటిస్తూ పాజిటివ్గా ఉండడం కాదు. అంతకంటే లోతైనది. క్రైస్తవ కృతజ్ఞత అంటే మన పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ దేవుడు మంచివాడని గుర్తించడం. మనం అర్హులం కాకపోయినా ఒక దాతైన దేవుని నుండి మంచి విషయాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉండడం.
ఓ.
స్టీవ్ తన అనారోగ్యంలో కూడా ఒక మంచి కాఫీ రుచిని, స్నేహితులతో మాట్లాడే సమయాన్ని, కిటికీలోంచి కనిపించే సూర్యరశ్మిని ఆస్వాదించగలిగాడు. ఎందుకంటే అవన్నీ దేవుని కృప అని అతను గుర్తించాడు.
మరియు ఉదారత, అది కృతజ్ఞతకు మరోవైపు లాంటిదా?
ఖచ్చితంగా. ఉదారత అంటే హృదయపూర్వకంగా, స్వేచ్ఛగా ఇతరులకు ఇవ్వడం. క్రైస్తవ దృక్పథంలో మనకున్నదంతా దేవుని నుండి వచ్చిన కృపా బహుమానమే.
నిజమే.
కాబట్టి మనకున్న వాటిని ఇతరులతో పంచుకోవడమనేది వృద్ధాప్యంలో వచ్చే నష్టాలకు మనల్ని సిద్ధం చేసే ఒక ఆధ్యాత్మిక అభ్యాసం లాంటిదనమాట. మనం ఇవ్వడానికి అలవాటు పడినప్పుడు పోగొట్టుకోవడాన్ని కూడా కృపతో స్వీకరించగలుగుతాము, ఎందుకంటే అప్పుడు మన గుర్తింపు మనం కలిగి ఉన్న వాటిపై ఆధారపడి ఉండదు.
మనం దేవుని దృష్టిలో ఎవరము అనే దానిపై ఆధారపడి ఉంటుంది.
కరెక్ట్.
కాబట్టి ఈ మొత్తం చర్చ నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్య విషయమేమిటి? వృద్ధాప్యం అనేది మనం భయపడి నిరాకరించాల్సిన శత్రువు కాదు. అది మన క్రైస్తవ పిలుపులు, మన ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక అంతర్భాగం.
అవును, ఇందులో శ్రమ ఉన్నప్పటికీ అదే సమయంలో మన జీవితానికి ఒక కొత్త ఉద్దేశ్యాన్ని కనుగొనడానికి, సంఘంతో బంధాలను పెంచుకోవడానికి, కృతజ్ఞత, ఉదారత వంటి సుగుణాలను పెంపొందించుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశం.
ఇది జీవితం యొక్క ముగింపు కాదు, పరిపూర్ణత వైపు ఒక ప్రయాణం.
ముగింపుగా ఒక ఆలోచన. ఈ పుస్తకంలోని మరో రచయిత మార్క్ పీటర్స్ చెప్పిన ఒక మాట నన్ను చాలా ఆలోచింపజేసింది. ఆయనంటారు, వృద్ధాప్యానికి సంబంధించిన ఆధ్యాత్మికత కేవలం వృద్ధులకు మాత్రమే కాదు, బహుశా యువతకు ఇది మరింత అవసరం.
ఇది ఆసక్తికరంగా ఉంది.
యువతకు ఎందుకు ఎక్కువ అవసరం?
ఎందుకంటే మనమందరం వృద్ధాప్యం వైపు ప్రయాణిస్తున్నాము. వృద్ధాప్యంలో ఎదురయ్యే సవాళ్లకు మనం యవ్వనంలో ఉన్నప్పుడే సిద్ధపడాలి.
ఓ, లాజికల్.
ఈరోజు మనం చర్చించుకున్న పాఠాలు శ్రమను అంగీకరించడం, దేవునిపై ఆధారపడటం నేర్చుకోవడం, ఉదారంగా ఇవ్వడం, కృతజ్ఞతతో జీవించడం, ఇవన్నీ జీవితంలోని ప్రతి దశలోనూ అత్యంత విలువైనవి.
మనం యవ్వనంలో మన శక్తి, ఆరోగ్యం అన్నీ ఉన్నప్పుడే ఈ సత్యాలను నేర్చుకుని అభ్యాసం చేస్తే,
అవును, అప్పుడు వృద్ధాప్యం వచ్చినప్పుడు దాన్ని మరింత కృపతో, ధైర్యంతో మరియు ఆనందంతో ఎదుర్కోగలుగుతాము. ఇది చివరి పరీక్ష కోసం ముందుగానే సిద్ధపడటం లాంటిది.
విన్నందుకు ధన్యవాదాలు మరియు మరిన్నింటి కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పుస్తకాన్ని పొంది చదవడానికి ప్రయత్నించండి. దేవుని దీవెనలు పొందండి.